హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇక్కడ చూడండి, మెయిన్ క్లాత్కి నేను బకరం పీస్ అనేది యాడ్ చేసి ఇలా ఐరన్ చేశాను. ఎంత 4 ఇంచెస్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ ఉంటుంది. ఇదిగోండి, ఇది రాంగ్ సైడ్ వైపున జాయింట్ చేశాను ఈ విధంగా. అయితే ఇక్కడ ప్లెయిన్ క్లాత్ ఉంది కదా, ఇది వద్దు అని చెప్పారు మనకు ఎవరైతే కస్టమర్ ఈ క్లాత్ ఇచ్చారో. ఈ ప్లెయిన్ వద్దండి, ఇది ఒక్కటే కనపడేలాగా చూడండి అని చెప్పి పావడాకి బార్డర్ అన్నమాట. ఈ బార్డర్ ఒక్కటే కనపడేలాగా చూడండి, ఇలా ఉండాలి నాకు ఫినిషింగ్ అని చెప్పి చెప్పారు. సో ఇక్కడ ఫాల్ కూడా వేసుకోవచ్చు. ఫాల్ కన్నా ఇలా బకరం పీస్ అనేది ఐరన్ చేసుకొని స్టిఫ్గా ఐరన్ చేసుకొని దీనిపైన క్లాత్ కనుక యాడ్ చేసుకొని కుట్టామనుకోండి, చాలా నీట్గా ఉంటుంది పావడా అనేది. ఫినిషింగ్ కూడా లుక్ చూడడానికి చాలా బాగుంటుంది. దీనికోసమని లైనింగ్ మామూలుగా వేస్తాను, ఇక్కడ సపరేట్గా వేయడం కోసము ఎక్స్ట్రాగా అక్కడ 4 ఇంచులు తీసుకున్నాను కదా, ఇక్కడ 5 ఇంచెస్ తీసుకున్నా వెడల్పు. ఇదిగోండి, 5 ఇంచెస్ వెడల్పు అనేది తీసుకున్నా. ఎందుకంటే మనకు అటు ఇటు ఖర్చులు ఉంటాయి కాబట్టి ఖర్చుల్లోకి పోను కుట్టాలి కాబట్టి 5 ఇంచెస్ తీసుకున్నా. ఇప్పుడు ఈ పీసులన్నీ జాయింట్ చేసుకోవాలి. ఈ పీసులన్నీ ఈ విధంగా జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పావడాకి ఇక్కడ బార్డర్ ఉంది కదా, అంటే ఈ కింద వైపున ఈ లైనింగ్ అనేది ఇక్కడ ఉంది కదా, ఈ ప్లెయిన్ క్లాత్ ఇక్కడ నుంచి జాయిన్ చేసుకోవాలి. ఫ్రిల్లు కుట్టక ముందే జాయిన్ చేసుకున్నారనుకోండి, మీకు కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఫ్రిల్లు కుట్టినప్పుడు కొంచెం క్లాత్ అంతా ఒకే దగ్గరకు వస్తుంది కాబట్టి బరువుగా అనిపిస్తుంది. సో ఫ్రిల్లు కుట్టక ముందు ఈ విధంగా పెట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి ఫస్ట్. ఇలా కంప్లీట్గా జాయింట్ చేయడం అయిపోయిన తర్వాత ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకొని ఈ లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి స్ట్రైట్గా. ఈ పీస్ మనం ఎంతవరకు అయితే జాయిన్ చేసామో, నేను ఈ పావడా కోసం 3 మీటర్లు అనేది తీసుకున్నానండి. ఆ 3 మీటర్లకి కలిపి ఇలాగే జాయింట్ అనేది చేసుకోవాలి. 3 మీటర్ల వరకు ఇలా జాయింట్ చేశాను కదా, ఈ లైనింగ్ పైన కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగా లైనింగ్ పైన కుట్టు అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ క్లాత్ మొత్తాన్ని ఒక సైడ్కి పెట్టేసుకోండి. ఇలా రాంగ్ సైడ్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకొని చివరిగా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా చివరిగా ఒక కుట్టు అనేది మళ్ళీ ఈ 3 మీటర్లకి స్ట్రైట్గా వేసే కుట్టు అనేది వేసేసుకోవాలి.
ఇలా ఒక సైడ్ కింది వైపున ఒక కుట్టు అనేది వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పై వైపున ఈ బకరం పీసు కనిపించకుండా ఈ లైనింగ్ క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి కూడా ఇలా కొంచెం కొంచెంగా ఈ క్లాత్ అనేది మడుచుకుంటూ ఈ 3 మీటర్లకి ఎక్కడి వరకు అయితే జాయిన్ చేసామో అక్కడి వరకు ఇలా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా బకరం పీస్ పెట్టి మళ్ళీ పైన ఇలా క్లాత్ అనేది కుట్టడం వల్ల మీరు ఉతికినప్పుడు ఏమవుతుందంటే ఈ బకరం పీస్ నాని ఎక్కడికక్కడ ఊడిపోకుండా ఉంటుంది. ఇలా క్లాత్ వేయడం వల్ల కొంచెం ఎక్కువ కాస్ట్ పెట్టుకున్నప్పుడు పావడా నీట్గా ఉండాలి అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. క్లాత్ జాయిన్ చేసి ఫాల్ లాగా కుట్టే కన్నా ఇలా బకరం పీస్ జాయిన్ చేసుకొని ఐరన్ చేసుకొని కుట్టడం వల్ల స్టిఫ్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది, చూడ్డానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందండి. ఇలా బకరం పీస్ యాడ్ చేయడం వల్ల లుక్ అనేది ఇలా ఉంటుంది. ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో నేను మొత్తం స్టిచ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ నేను మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలండి. ఇది లేస్ లాగా ఉండే cancan అనమాట. కనిపిస్తుంది కదా మీకు, లేస్ లాగా ఉండే cancan. ఇది వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ వరకు ఉంటుంది, ఎక్కువేమి ఉండదు. ఒకవేళ ఎక్కువ కావాలనుకున్నా కూడా మనకి దొరుకుతుంది, బయట షాపుల్లో, టైలరింగ్ షాపుల్లో దొరుకుతుంది. అలాగే మీషోలో కూడా ఈ cancan అనేది దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని ఈ లైనింగ్ ఉంది కదా, పావడాకి మనం లైనింగ్ జాయిన్ చేస్తాం కదా, ఈ లైనింగ్కి చివర ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ అనేది డబల్ ఫోల్డ్ ఇలా పెట్టేసుకొని ఈ చివర ఈ cancan పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ cancan పెట్టి కుట్టడం వల్ల ఏమవుతుందంటే మీకు మెయిన్ పావడ అనేది కాళ్ళకి మధ్యలో అడ్డం పడకుండా, ఒకవేళ గాలి వచ్చినా కూడా మధ్యలో కాళ్ళకి అడ్డం పడకుండా నీట్గా ఉంటుంది ఇలా cancan వేసుకోవడం వల్ల. ఫ్రిల్స్ కుట్టుకున్నప్పుడు అలా ఈ అంబ్రెల్లా కట్టుకు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫ్రిల్స్ కూడా బాగా నీట్గా కనిపిస్తాయండి. ఈ cancan ఈ విధంగా కుట్టుకోవాలి మొత్తం. ఫైనల్గా ఎలా ఉంటుందో చూపిస్తాను పావడ అనేది. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ స్టిఫ్నెస్ కానివ్వండి, ఇదిగోండి లైనింగ్కి ఇలా cancan join చేశాను నేను. లోపల బకరం పీస్ పెట్టాం కదా, బకరం పీస్ అంటారు, బుకరం అంటారు, క్యాన్వాస్, పేపర్ క్యాన్వాస్ అంటారు, క్యాన్వాస్ అంటారు, ఇంకా మీరేమంటారో నాకైతే తెలీదు. చూస్తున్నారు కదా, ఐరన్ చేస్తే ఈ పావడ అనేది లుక్ ఇంకా చాలా బాగా కనపడుతుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.